Hello friends, welcome back to our channel. Uttara Korea అధినేత కిమ్ జోంగ్ ఉన్ తన నియంతృత్వ వైఖరితో అక్కడ ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. విచిత్రమైన నిబంధనలు, కట్టుబాట్లతో ప్రజల వ్యక్తిగత అభిరుచులను సైతం ఆయనే నిర్ణయిస్తారు. ప్రజలు ఏం తినాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలని అనేది నియంతే శాసిస్తారు. ఒకవేళ ఎవరైనా వీటిని అతిక్రమిస్తే భారీ జరిమానాలు, శిక్షలు విధిస్తూ ఉంటారు. తాజాగా మహిళలు పెదవులకు ఎరుపు రంగు లిప్స్టిక్ పూసుకోవడంపై నిషేధం విధించారు. రెడ్ లిప్స్టిక్ను పెట్టుబడిదారీ విధానానికి సంకేతంగా కిమ్ రాజ్యం భావిస్తుంది. అంతేకాదు, కమ్యూనిజానికి పూర్తి వ్యతిరేకమని బలమైన నమ్మకం. ఇప్పటికే ఉత్తర కొరియాలో మహిళల మేకప్పై నిషేధం కొనసాగుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహిళల అలంకరణ పాశ్చాత్య సంస్కృతి అని, వీటన్నింటినీ అనుమతిస్తే ప్రజలు క్రమంగా పశ్చిమ దేశాల భావజాలానికి ఆకర్షితులవుతారనేది కిమ్ భయం. ప్రజలు నిరాడంబరంగా, సహజంగా ఉండాలని ప్రచారం చేస్తుంది కిమ్ ప్రభుత్వం. లిప్స్టిక్ వేసుకోవడం తమ దేశ నియమాలకు విరుద్ధమని అక్కడి పాలకుల అభిప్రాయం. ఇక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అనేక ఫ్యాషన్లపై ఉత్తర కొరియాలో నిషేధం అమల్లో ఉంది. బిగుతుగా ఉండే దుస్తులు, నీలిరంగు జీన్స్, ఆభరణాలు, కొన్ని రకాల హెయిర్ కట్లపై నిషేధం విధించారు. ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారమే జుట్టును కత్తిరించుకోవాలి. అంతేకాదు, కిమ్ వస్త్రధారణ అతడిలాగా జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు. ఆయనను ఎవరైనా అనుసరిస్తే కఠిన శిక్షలు విధిస్తారు అధికారులు. ఒక్కోసారి భారీ జరిమానా చెల్లించాల్సిన పరిస్థితి. కర్మగాలి జీన్స్ ధరించి రోడ్డుపై కనిపిస్తే ఇక అంతే సంగతి. అక్కడే నిలబెట్టి వేసుకోవడానికి వీలు లేకుండా కత్తిరిస్తారు. ఇక కిమ్ని లైంగిక వాంఛలను తీర్చడానికి అందమైన అమ్మాయిలతో కూడిన ఓ ప్లెజర్ స్క్వాడ్ అనే గ్రూప్ ఉంటుందని ఇటీవలే వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. ఏటా అందమైన 25 మంది కన్యత్వం కలిగిన అమ్మాయిలను కిమ్ ఎంచుకుంటారని ఆ దేశం నుంచి తప్పించుకొని వచ్చిన యోన్మి పార్క్ అనే మహిళ బయటపెట్టింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.